ఏంటి అను, డైరెక్ట్గా కాలేజీ నుంచే వచ్చేసావా? రా, వచ్చి కూర్చో. అక్కను చూడాలని వచ్చావా?
అవును.
Hi Anu, how are you?
Fine uncle.
How is your studies?
Good uncle.
After inter నీ ప్లాన్ ఏంటి?
ఇంకా ఏం అనుకోలేదు అంకుల్.
ఇంటర్ చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్ స్టెప్ పడేది ఇక్కడే. నువ్వు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి.
అవును అంకుల్, అందుకే వచ్చాను.
ఏంటి?
అదే ఆలోచిస్తున్నాను.
చూడమ్మా అను.
అబ్బాబా, ఇక మీ ఇంటర్వ్యూ ఆపుతారా?
అబ్బా, ఏది చెప్పనవో కదా. ఓకే ఓకే, ఉంటానమ్మా. All the best.
Okay uncle.
నువ్వు కూర్చోమ్మా. అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు?
అంతా బాగున్నారు అత్తయ్య.
లావణ్య కూడా అమ్మా నాన్న చూసొస్తానంది. నేనే సంతోష్ ఫారెన్ వెళ్ళాక వెళ్ళమన్నాను.
బావ ఫారెన్ వెళ్తున్నారా?
కొత్త ప్రాజెక్ట్ సైన్ చేయడానికి వెళ్తున్నాను. నెక్స్ట్ వీకే జర్నీ.
కంగ్రాట్స్ బావా.
Thank you.
ఎలా ఉన్నవే?
సూపర్.
అంతా మీ అక్క వచ్చిన వేళ విశేషమే.
అబ్బో,
అదేంటమ్మా, క్రెడిట్ అంతా నీ కోడలికేనా? నా హార్డ్ వర్క్ ఏం లేదా?
లేదు నానా, నీది కూడా ఉంది.
<laughs> ఓకే, you carry on. వెళ్ళొస్తానమ్మా. Bye Bye Anu.
bye.
Bye బావా.
లావణ్య, అనుని లోపలికి తీసుకెళ్ళా.
రా కూర్చో. ఏంటి సంగతులు? ఏంటో చెప్పు.
అక్క నిన్న ఒక విషయం అడగాలి, నిజం చెప్తావా?
దేని గురించే?
చందు నువ్వు కలిసి తిరిగారుగా?
ఫ్రెండ్షిప్లో
అదే ఫ్రెండ్షిప్పే.
తిరిగితే
చందు నీతో ఎప్పుడైనా మిస్బిహేవ్ చేశాడా?
ఇప్పుడు ఆ విషయాలు అవసరమా?
కాబట్టే అడుగుతున్నా, ప్లీజ్ చెప్పక్కా.
చందుకంత లేదే. వాడెప్పుడూ నాకేమిస్తా హ్యాపీగా ఫీల్ అయ్యేదన్నా అని చూసేవాడు, కానీ అడ్వాంటేజ్ తీసుకోలేదు. He's good. అయినా తన గురించెందుకు?
జస్ట్ క్యాజువల్గా అడిగానక్క. మొన్నమ్మ ఫోన్లో 2 చీరలు అడిగింది కదా, ఇస్తావా? తీసుకెళ్తాను.
ఇస్తానుండు.
క్లాసులకి డుమ్మా కొట్టావా ఏంటి? కాలేజ్ వదలక ముందే వెయిట్ చేస్తున్నావు
నీతో మాట్లాడాలి.
అనుకున్నా నువ్వు ఇలా నిలబడ్డప్పుడే నీ నెక్స్ట్ డైలాగ్ ఇదేనని. అయినా నువ్వు మాట్లాడాలన్న ప్రతిసారి రైల్వే ట్రాక్, రైలు రావడం, అంత బిల్డప్ లేదు ఇక్కడ.
చెప్పేది విను చందు.
ఏం చెప్తావు? నీకు అలా మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లా? ఎలా కనిపిస్తున్నాను? బుద్ధుండకర్లా? కడుపు రైస్ తింటున్నావు, గ్రాస్ తింటున్నావు అంటావు. లేదా అమాయకంగా ఫేస్ పెట్టి మీరు అడిగినవన్నీ పెళ్ళయ్యాకే అంటావు, అంతేగా. మళ్ళీ దానికి సపరేట్ లొకేషను.
అది కాదు చందు.
హలో.
అయితే ఇక్కడ చెప్తున్నా విను, రేపు నీ దగ్గరికి వస్తున్నా, రెడీగా ఉండు. రేపు నీ దగ్గరికి వస్తున్నా, రెడీగా ఉండు.